Hi guys, welcome back to my channel Suthavi vlogs. ఈ ఛానల్లో వచ్చేసి మనం ఆధ్యాత్మికమైన విషయాల గురించి, మనకి తెలియని విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు వీడియోలో వచ్చేసి శ్రీకృష్ణుడు నెమలి పింఛం ఎందుకు ధరిస్తాడు అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే శ్రీకృష్ణుడు తన అవతారాంతం కూడా నెమలి పింఛం ధరిస్తూనే ఉన్నాడు. శ్రీకృష్ణుడు నెమలి పింఛం ధరించడం వెనుక రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు రామావతారం ఎత్తి తండ్రి మాటకై సీతాదేవితో అడవులకు వెళ్తాడు. ఒకానొక సందర్భంలో సీతాదేవికి చాలా దాహం వేసి నీటి కోసం వెతకమని రాముడితో చెప్తుంది. అప్పుడు శ్రీరాముడు వెతకగా ఎక్కడా నీటి జాడ కనబడక వనదేవత గురించి ప్రార్థిస్తాడు. అప్పుడు వనదేవత నెమలి రూపంలో అక్కడికి వస్తుంది. నీటి జాడను వెతికి ఒక కొలనును కనుగొంటుంది. రాముడు ఆ కొలనును చే చేరుకోవడానికి తన పించాలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టి మార్గం చూపిస్తుంది. అలా పించాలను వదిలేసిన నెమలి వెనుక మార్గం చూస్తూ రాముడు వెళ్ళి కొలనును కనుగొంటాడు. అలా కొలను చేరేసరికి నెమలి చనిపోతుంది. అప్పుడు రాముడు, నా కోసం నీవు ఇంత ప్రాణత్యాగానికి పాల్పడ్డావు కనుక నీ గౌరవం పెంచే విధంగా మరుసటి అవతారంలో, తరువాతి అవతారంలో నేను నీ పించాన్ని నా తలపై మోస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. అయితే ఇది ఒక కారణం. ఇక రెండవ కారణం వచ్చేసి, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు ఉన్నారని మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఎవరైతే శ్రీకృష్ణ తత్వంతో అతన్ని చూస్తారో వారికి మాత్రమే తెలుస్తుంది శ్రీకృష్ణుడు వారితో ఒక స్నేహితుడిగా మాత్రమే ఉంటాడు అని. అతడు ఎవరినీ కూడా తన భార్యగా అనుకోడు. కానీ ఈ ఎనిమిది మంది భార్యలు, ఈ పదహారు వేల మంది గోపికలు కూడా శ్రీకృష్ణుడే తమ భర్త అని అనుకుంటూ ఉంటాడు. అలాగే ఈ సృష్టిలో సంభోగం చేయని జీవి ఒక నెమలి మాత్రమే. ఎప్పుడైతే మగ నెమలి నాట్యం చేస్తూ ఉంటుందో ఆడనెమలి ఆ నాట్యానికి పరవశ పరవశితురాలై ఉంటుంది. ఆ సమయంలో ఆడనెమలి కంట్లో నుంచి ఒక ద్రావణం కారుతుంది. అలా ఆడనెమలి గర్భం దాలుస్తుంది. అక్కడ ఆడనెమలి సంభోగం జరపకుండానే గర్భవతి అవుతుంది. ఎలాగైతే నెమలి సంభోగం చేయకుండా గర్భవతి అవుతుందో అలాగే సంభోగం చేయని వాడిని